ఎప్పుడెప్పుడా అని జనాలకి ముడ్డ కూడా ఇంట్రెస్ట్ లేకపోయినా బలవంతంగా మన రాజమౌళి అంకుల్ ఆయన SSMB 28 cinema Mahesh బాబుది తీస్తున్నాడు చూడండి. ఆ సినిమాకి పైసలు తక్కువ పడుతున్నాయని ఈ బాహుబలి 2 సినిమానైతే మన ముందుకైతే రీ రిలీజ్ అనేటువంటి విధంగా అయితే థియేటర్లలో రిలీజ్ చేసి మన జనాల దగ్గర పైసలు దెంగుదామని మాస్టర్ ప్లాన్ వేసి ఇక రిలీజ్ అయితే చేశాడనమాట. ఇక సినిమా అయితే నేను వద్దనుకున్న సినిమాకి అసలు వద్దే అనుకున్న, పైసలు వేస్ట్ రా నాయన సెకండ్ హ్యాండ్ సినిమా అని ఈ విధంగా అనుకోని పోవద్దనే అనుకున్నా. కానీ యూట్యూబ్ లో రివ్యూ ఇవ్వాలి కాబట్టి ఈ సినిమాకైతే నేనైతే వెళ్ళడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక సినిమా చూసిన తర్వాత నాకైతే ప్రభాస్ అయితే గుద్దవలుగా ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకు అంటే వేరే హీరోలతోటి కంపేర్ చేసి చూస్తే ప్రభాస్ సినిమాలు వచ్చినప్పుడు అదేందే ఏమో ఎక్కడ కూడా బోరే కొట్టదు. ఈ సినిమా కూడా నాకు బాహుబలి 2 సినిమా కూడా అదే విధంగా అనిపించింది. కాకపోతే నాకు బీబీ దెంగింది ఏంటంటే ఆ మా టీవీ ఛానల్ ఓనర్ గాడు ఉన్నాడు కదా, ఆడు గుద్దవలుగా సార్లు వద్దు వద్దు వద్దురా నాయనా అంటున్నా కూడా ఈ బాహుబలి పార్ట్ 1 ని పార్ట్ 2 ని అయితే గుద్దవలుగా సార్లు అయితే రిలీజ్ చేస్తూనే ఉంటాడు వారంలో 2 సార్లు. ఇక థియేటర్ లో పోయి నేను ఈ సినిమా చూసిన తర్వాత నాకు నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా మంది ఏమంటున్నారంటే రివ్యూస్ లల్లా ఓ బాగుంది, ఓ పీకి పీకి బాగుంది అన్నట్టయితే గప్పాలైతే దెంగుతున్నారు. నాకైతే చూసినప్పుడు అయితే గుద్దవలుగా బోర్ దెంగింది ఫ్రెండ్స్. అర్ని అమ్మ నాకు ఒకటి అర్థం కాక అడుగుతున్నా, ఈ సినిమాకి ఎందుకు అంత ఆనం వెళ్తుండ్రో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది సినిమాలో అనేటువంటిది మనకి ముందే గెస్ట్ చేయొచ్చు, అండ్ సినిమా కూడా మనం చూసిందే అన్నమాట. ఇక థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే నాకైతే అస్సలు నచ్చలేదు ఫ్రెండ్స్. ఇక కొన్ని కొన్ని సాంగ్లు అయితే తీసి అయితే వాడదెంగిర్రు అనమాట. మనోహరి సాంగ్, పచ్చ బొట్టేసిన సాంగ్ అండ్ ఇంకొన్ని కొన్ని సీన్లు అయితే తీసి అయితే పారదెంగిండ్రు. అండ్ కొంతమంది అంటున్నారు 10 ఏళ్ళైనా పవర్ తగ్గలేదు ఈ సినిమాలో అని అంటున్నారు. కానీ 10 ఏళ్ల పవర్ తగ్గలేదు అనేటువంటి వాస్తవ నిజమే అది ఆ మాట అయితే. కాకపోతే ఈ బాహుబలి 2 సినిమాని ఎందుకు రిలీజ్ చేసిండ్రు ఇంత పెద్ద సినిమాని అని నా క్వశ్చన్ మార్క్ ఫ్రెండ్స్. ఎందుకు అంటే రాజమౌళికి అసలు దిమాక్ ఏడుందో ఏమో కానీ ఒక మంచి ఆ సినిమాకి ఒక మంచి పేరున్న సినిమాని మళ్ళా చెడదెంగినట్టు చేసి అందులోకెళ్ళి సీన్లు మొత్తం కట్ చేసి దెంగి మళ్ళా థియేటర్ లో రిలీజ్ చేయడం అయితే నాకైతే అస్సలు నచ్చలేదన్నమాట. ఎందుకంటే మన ప్రభాస్ అన్నయ్య 10 సంవత్సరాల కిందట ఏ హీరో కూడా బ్రేక్ చేయని రికార్డులు అయితే క్రియేట్ అయితే చేశాడు. బ్రేక్ చేయడం కాదు, రికార్డులనే క్రియేట్ చేశాడు. ఆ రికార్డులని ఇప్పుడు బ్రేక్ చేయడం అయితే ఎవరి తరం కూడా అవుతలేదు. అక్కడ ప్రభాస్ కి కూడా అయితలేదు ఆ బాహుబలి 2 సినిమాని బ్రేక్ చేయాలని. ఇంకో వైపు ఆయన రాజమౌళి డైరెక్టర్ ఆయన సినిమా తీద్దాం అనుకుంటేనే ఆ సినిమా కూడా అసలు బ్రేక్ చేస్తలేదన్నమాట ఈ బాహుబలి 2 సినిమాని. అంటే మీరే ఊహించుకోండి ఈ సినిమా ఏ రేంజ్ లో రికార్డులు క్రియేట్ చేసింది అనేటువంటిది. అలాంటి మంచి సినిమాని ఈ విధంగా మొత్తం చెడదెంగినట్టు చేసి అలా సినిమాలో కొన్ని కొన్ని స్కర్ట్స్ అన్ని మొత్తం పిచ్చి ముండ కొడుకుల్లాగా మొత్తం కట్ చేసి దెంగి థియేటర్ లో అయితే రిలీజ్ చేయడం అయితే నాకైతే అస్సలు నచ్చలేదన్నమాట. సో ఓవరాల్ గా అయితే నాకైతే ఎక్స్పీరియన్స్ అయితే అంత ఏం అనిపించలేదు ఫ్రెండ్స్ నాకైతే. ఎందుకంటే second hand cinema second hand cinema అని టీవీలలో గుద్దవలుగా సార్లు ఏడిచిండ్రు. మళ్ళా ఇంకా ఏ విధంగా మనకి ఎట్లా అనిపిస్తది ఫ్రెండ్స్, అసలు మంచి అనిపిస్తుంది అనేటువంటిది మీరే చెప్పండి ఒకసారి. మరి మీరు కూడా ఈ బాహుబలి 2 ఎపిక్ సినిమా చూసారా చూడలేరా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.